విన్నారు కదా. సో మూలాలు ఎక్కడ ఉన్నాయంటే ఇజ్రాయెల్లో ఉన్నాయి. ఇజ్రాయెల్ని లేపేస్తే సరిపోతుందా? దానికి ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ నెతన్యాహుకి ఫత్వా ఏమన్నా జారీ చేసి అతన్ని అక్కడి నుంచి తొలగించేసి ఆ దేశాన్ని అసలు సముద్రంలో కలిపేస్తే మొత్తం సమస్య పోతుంది కదా. అలాంటి సొల్యూషన్ ఏమన్నా మీరు మీలాంటి ముస్లిం మేధావులు ఏమన్నా సజెస్ట్ చేస్తారా?
ఎందుకు చేస్తామండి? ముందుగా సారీ, కొద్దిగా ఆలస్య టెక్నికల్ ఇష్యూ వచ్చి నేను పాల్గొలేకపోయాను.
షూర్.
వాసుదేవన్ గారు, మీకు అట్లాగే ఉన్న ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ కూడా గుడ్ మార్నింగ్, నమస్కారం అండి. ఇప్పుడు ముస్లిం దేశాలు అయినా, యూద్ you European countries అయినా, లేకపోతే హిందూ దేశం అయినా, ఏదైనా కానీ ప్రపంచం అంతా కూడా శాంతియుతంగా సహజీవనం చేయాలి, హింసకి తావు ఇవ్వకూడదు. ఎక్కడా కూడా ఏదన్నా ఇష్యూస్ సమస్యలు ఉంటే సో అది పరిష్కారం సామరస్యంగా శాంతియుతంగా పరిష్కారం చేసుకోవాలి అనేదే ఎవరైనా కోరుకోవాల్సింది. హింస కానీ, లేకపోతే టెర్రరిజం కానివ్వండి, లేకపోతే మనుషుల్ని చంపుకోవటం కానివ్వండి, చంపుకోవటం ద్వారా సమస్యలు పరిష్కారం కావు. అది అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ మోడర్న్ యుగంలో మనం ప్రయాణిస్తూ ఇవాళ ఆర్థికంగా లేకపోతే భౌగోళికంగా అభివృద్ధి చెందాలి. ఈ ఈ ప్రపంచం గ్లోబ్లో ఉన్న ఇష్యూస్ ఏంటి, సమస్యలు ఏంటి, వాటిని పరిష్కారం కోసం ఆలోచించుకోవాలి. కానీ ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా కానీ ఇట్లా హింసకు ప్రోత్సహించడం కానివ్వండి, ఒక దేశాన్ని తీసేయడం కానివ్వండి, ఒక దీన్ని చేయడం ఎవరు ప్రోత్సహిస్తారండి? అది కరెక్ట్ కాదు వాసుదేవన్ గారు. మీరు ఏదైతే మీరు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే అది ఎవరు సమర్థించరు. కాకపోతే ఏంటంటే ఇవాళ జరుగుతున్న ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు ఏంటంటే ఒక ఒక ఆవేశ కావేశాలకు వెళ్ళటం, ఈగోయిస్టిక్ ఇష్యూస్కి వెళ్ళటం, ఒక పరిపాలించే ఏదైతే ఆ రాజ్య రాజ్యాలు పరిపాలించే అధినేతలు ఏదైతే ఉన్నాయో ఉన్నారో వాళ్ళు ఒక ఈగోయిస్టిక్ ఇష్యూస్కి వెళ్ళటం వల్ల ఇదంతా జరుగుతూ ఉంది. పోతే ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న సబ్జెక్ట్ వద్దాము. ఇప్పుడు ఈ హైదరాబాద్ మూలాలు అన్నారు మీరు. హైదరా హైదరాబాద్ మూలాలు ఎక్కడ ఇస్లామిక్ టెర్రరిజం జరుగుతున్న ప్రపంచంలో ఎవరు ముస్లిం పేరుతో ఉన్న వ్యక్తి టెర్రరిస్ట్ హింసకు పాల్పడినా కానీ దాని మూలాలు హైదరాబాద్కే వస్తున్నాయనే సబ్జెక్ట్ మీద మీరు డిబేట్ పెట్టారు ఇవాళ. అయితే నేనేమంటానంటే ఇవాళ హైదరాబాద్ నగరం ఒక మంచి నగరం, ఒక ఇంటర్నేషనల్ వైడ్గా మంచి ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న నగరం. ప్రపంచంలో ఎవరైనా కానీ హైదరాబాద్ వచ్చి ఉండాలనుకుంటారు. హైదరాబాద్లో ఉన్న పది రోజులు ఉండి వెళ్తే బాగా మంచి ఫీల్తో వెళ్తారు. అలాంటి ఒక మంచి నగరం ఇది. దీన్ని మనం చెడ్డ పేరు తీసుకురాకూడదు. హైదరాబాద్ వెళ్తే మా అంతా టెర్రరిస్టులు ఉన్నారు, లేకపోతే ముస్లిమ్స్ మూలాలు ఉన్నాయి, మూల టెర్రరిస్ట్ మూలాలు ఇక్కడే నుంచే ఉన్నాయి అనే ఒక ఆ ప్రచారం అనేది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఇవాళ హైదరాబాద్ నగరం విశ్వవ్యాప్తంగా కూడా చాలా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటుంది, ఒక మంచి ఫీల్ ఉంటుంది. కాబట్టి మనం ఆ కోణంలో కాకుండా ఎందుకు ఇస్లామిక్ టెర్రరి టెర్రరిజం యొక్క మూలాలు హైదరాబాద్లో ఉన్నాయనే దానికి పరిశీలిస్తే కనుక ఇది చారిత్రక నేపథ్యం ఉందండి. నేను ఒకటే ప్రశ్న చేస్తున్నాను వాసుదేవ్ గారు, ఇస్లా ముస్లిమ్స్ ఈ దేశంలో ముస్లిమ్స్ అధికంగా ఉన్న రాష్ట్రాలు అనేకం ఉన్నాయి. ఉదాహరణకు బీహార్ కానివ్వండి, యూపీ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, అక్కడి నుంచి ఎందుకు రావట్లేదు టెర్రరిస్టులు? ముస్లిమ్స్ టెర్రరిస్టులు యువత ఎందుకు వెళ్ళట్లేదు? కారణం ఏంటి? అక్కడ ఎందుకు మూలాలు ఇస్లామిక్ టెర్రరిజం మూలాలు అక్కడ ఎందుకు కనిపించట్లేదు?
ఇదే కారణం. దీనికి నేపథ్యం ఉంది, చారిత్రక నేపథ్యం ఉంది. రజాకర్ల కాలం నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి కూడా చూస్తే కనుక ఒక ఇక్కడ పోరాట గడ్డ, పోరాట తెలంగాణ అనేది ఒక పోరాట గడ్డ. అది ముస్లిం కావచ్చు, హిందూ కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు. కానీ అక్కడ రజాకర్ల కాలం నుండి పోరాటం అనేది ఒక నైజంగా ఉన్న నేపథ్యం కలిగిన రాష్ట్రం తెలంగాణ, ముఖ్యంగా హైదరాబాద్ నగరం. హైదరాబాద్ నగరం వాటికి ఒక కేంద్ర బిందువుగా ఏర్పడింది. ఆ నేపథ్యం నుంచే ఒక ఎక్స్ట్రీమిజం మెంటాలిటీ అనేది ప్రతి ఒక్కళ్ళలో కూడా డెవలప్ అయింది అనేది మనం గుర్తించాలి. ఇక్కడ ఇది ఒక చారిత్రక నేపథ్యం ఉంది. అలాగే ఏంటంటే ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్లో ఉన్న ముస్లిమ్స్లో అత్యధిక శాతం మంది పేదరికం, నిరక్షరాస్యత. దీని కారణంగా ఏంటంటే ఏదైతే అంతర్జాతీయ ఇస్లామిక్ టెర్రరిస్ట్ గ్రూపులు అట్రాక్ట్ చేస్తూ వీళ్ళని ప్రలోభ పెట్టి వీళ్ళని మత మతం వైపుకు మలచడం కానివ్వండి, లేకపోతే ఆర్థికంగా ఆశ ప్రలోభ పెట్టడం కానివ్వండి, అటువంటి చర్యల ద్వారా ఇక్కడ స్లీపర్ సెల్స్ ని క్రియేట్ చేస్తున్నారు, డెవలప్ చేస్తున్నారు. మనం దీన్ని నిర్మూలించాల్సిన అవసరం ఉంది. ఎవరైనా కావచ్చు కాక ఎక్కడి నుంచి పుడుతుంది, ఎక్కడ వాళ్ళు పెంచి పోషిస్తున్నారు? హైదరాబాద్ ఓల్డ్ సిటీలో అంటున్నారు, ఓల్డ్ సిటీలో ఆధార్ కార్డులు అంటున్నారు. నేను ఒకటే ప్రశ్న వేస్తున్నాను, ఇవాళ ఆస్ట్రేలియాలో సిడ్నీలో జరిగిన మారణకాండ కారణమైన ఆ అక్రమ్ అనే వ్యక్తి ఇండియన్ పాస్పోర్ట్ తోటి ఎలా తిరుగుతున్నాడు? ముప్పై ఏళ్ల క్రితం వాడు ఇండియా నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాడు ఇండియా వచ్చినా, ఫిలిప్పీన్స్ వెళ్ళినా, ఇంకో కంట్రీ వెళ్ళినా, ప్రపంచం అంతా కూడా భారతీయ పాస్పోర్ట్ తోటి ఎలా తిరుగుతున్నాడు? ఎందుకు కంట్రోల్, ఎందుకు అతని పాస్పోర్ట్ రద్దు కాల? ఎక్కడ లోపం ఉంది? అది ఈ దేశం పరిపాలిస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం అధీనంలో ఉన్న పాస్పోర్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు అతని పాస్పోర్ట్ ని ఐడెంటిఫై చేయాలి? ఇలాంటి పాస్పోర్ట్లు ఎన్ని ఉన్నాయి? ఇంకా ఎంతమంది టెర్రరిస్టుల దగ్గర ఇట్లాంటి డూప్లికేట్ పాస్పోర్ట్లతో తిరుగుతున్నారు? ఇవన్నీ కూడా ప్రక్షాళన జరగాల్సిన అవసరం లేదా? ఎవరి బాధ్యత ఇది చెప్పండి? మీరు ఆధార్ కార్డు పది రూపాయలు దొరుకుతున్నా రేషన్ కార్డు దొరుకుతుందనే మాట కాదు. ఇవాళ ఈ అంతర్జాతీయ ముఠా తిరగటానికి కావాల్సిన పాస్పోర్ట్లు ఎందుకు అలా దొరుకుతున్నాయి? ఫేక్ పాస్పోర్ట్లు ఎలా పుట్టిస్తున్నారు? దీన్ని అరికట్టడంలో ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి ప్రభుత్వాలు? ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది. అట్లాగే కూడా నేను ముస్లిం సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తాను, ఎక్కడైతే ఎక్కడైతే ముస్లిం సంఘాలు కూడా దీన్ని ఈ టెర్రరిజాన్ని అరికట్టడానికి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే ఇది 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 కేవలం ఇంతకుముందు మనం కూడా డిబేట్లో మాట్లాడుకున్నాం వాసుదేవ్ గారు, మదర్సాల గురించి కూడా ప్రస్తావన వచ్చింది. మదర్సాల్లో ట్రైనింగ్ ఇస్తున్నారని, అట్లాగే ఈ పుస్తకాల ద్వారా వెళ్తుంది అని, అది కాదండి. ఏ ఏ గ్రంథం కూడా, ఏ మత గ్రంథం కూడా హింసను ప్రోత్సహి ప్రోత్సహించదు. కాకపోతే దాన్ని పాటించట్లా, అమలు జరగట్లా. ఏదైతే మత గ్రంథాలు ప్రవచిస్తున్నాయో వాటిని అమలు జరగకపోవటం, వ్యక్తిగత ఎజెండాలని అమలు చేయటమే దీనికి కారణం. కాబట్టి ఏంటంటే నేనేమంటానంటే ఈ ఎక్కడైతే ఈ ఈ ఈ టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్న మూలాలు ఉన్నాయో వాటిని నిర్మూల నిర్మూలించాలని అంటున్నాను. వాటి మీద విచారణ జరిపించాలి, పరిశీలించాలి, పరిశోధించాలి ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అనేది. ఆ విషయం అది చాలా అవసరం. రెండోది ఏంటంటే ఇంకొక ప్రధానమైన అవసరం, ఈ టెర్రరిజం వ్యాప్తి జరుగుతున్నదా కారణం దానికి ప్రధానంగా ఏంటంటే ఇవాళ ఈ ఇంటర్నెట్లు ఏదైతే ఈ సైబర్ క్రైమ్ ఎక్కువ అవుతా ఉంది. సైబర్ సైబర్ క్రైమ్ ద్వారా టెర్రరిజం వ్యాప్తి చెందుతుంది. దీన్ని అరికట్టడానికి చాలా ముఖ్యమైన ముఖ్యంగా ప్రభుత్వాలు కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇవాళ టెర్రరిజం వ్యాప్తి చెందుతుంది పుస్తకాల ద్వారా, మదర్సాల ద్వారా, ఇంకోటి కాదండి. ఇవాళ సైబర్ సైబర్ నెట్ ద్వారా, సైబర్ సిస్టమ్ డిజిటలైజేషన్ ద్వారా, ఇవాళ నెట్ ఇంటర్నెట్ ద్వారా, ఒక హిడెన్ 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 యాప్స్ ద్వారా జరుగుతూ ఉంది. దీన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏంటంటే ప్రభుత్వాలు ప్రభుత్వాలు చిత్తశుద్ధితో కృషి చేయాలి. మన ఇండియన్ గవర్నమెంట్ బాధ్యత తీసుకోవాలి.
బాజీ గారు బాజీ గారు ఓకే, అంటే మీరు మీరు you have you have given good suggestions అండి బాజీ గారు.
మేము ప్రోత్సహించాం, హింసను ప్రోత్సహించాం, టెర్రరిజాన్ని ప్రోత్సహించాం.
రెండే రెండు ప్రశ్నలు అండి. ఇప్పుడు విగ్రహారాధకులకి వ్యతిరేకంగా జరుగుతున్న దాడులు, హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడులు, అత్యంత పురాతనమైన మతాల్లో ధర్మాలో హిందూ ధర్మం ఒకటి, యూదులు ఒకటి, హిబ్రూ. సో మొత్తం ఎలిమినేట్ చేసేసి ప్రపంచం మొత్తం ఇస్లామిక్ రూల్ తీసుకురావాలనేది ఫండమెంటలిస్టులు ఆలోచన. సరే, మీకు అలాంటి ఫండమెంటలిస్టులకి ఇప్పుడు కంట్లో నలుసులాగా మారింది ఎవరంటే ఇజ్రాయెల్. ఆ దేశాన్నే మొత్తం అబాండన్ చేసేలాగా యుఎన్ఓలో ఒక తీర్మానం తీసుకొచ్చి శాంతియుతంగా పరిష్కరించుకోవచ్చు కదా. మనం పక్కన పా పాకిస్తాన్ని మన పక్కలో పెట్టుకొని దానికి దుప్పటి కప్పి మనం మనమే పెంచి పోషిస్తుంటాం. ఇజ్రాయెల్ మనకి భూతంలాగా కనిపిస్తుంది. ఆ భూతాన్ని పాతేయచ్చు కదా అంటున్నా.
సార్ ఇప్పుడు ఎట్లా అండి, ఎట్లా చెప్తామంటే పాతేయాలని, ఎట్లా భూతాన్ని పాతేయాలి?
వాళ్ళు చెప్తున్నారు కదా ఫండమెంటలిస్టులు అందరూ, అది అసలు ఇజ్రాయెల్ అనే దేశం ఉండటానికి వీల్లేదు అంటున్నారు కదా.
ఎవరు అందరూ బతకాలి. అంటే అదే నేను ముందు నా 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 ఇంటర్వ్యూలో అదే చెప్పాను, తప్పు, అది తప్పు. మనం బతకాలి, పక్కవాడిని బతకాలి, ఆ పాలసీతో వెళ్ళాలి. ఏ మత గ్రంథం కూడా పక్కవాడిని చంపి మనం బత బతకమని చెప్పలేదు. ఏ మత గ్రంథంలో కూడా లేదు. ఈవెన్ ఇస్లామిక్ టెర్రరిస్టులుగా భావిస్తున్న ఇస్లామిక్ స్టేట్ is is భావజాలంతో ఏదో ఒక ఖలీఫా రాజ్యం స్థాపించాలన్న ఒక మా జరుగుతున్న ప్రచారం ఏదైతే ఉందో అది కూడా తప్పు అంటున్నాను అంటున్నాను నేను. దాన్ని కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. మనం బతకాలి, పక్క వాళ్ళు బతకాలి, సామరస్యంగా శాంతి.